Hi, welcome back. నా పేరు మురళి. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే ఈ స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామ్. ఇంతకు ముందు నేను చాలా వీడియోలో నేను చెప్పాను. ఈ స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామ్ అంటే ఏమిటి అనేది, ఇంటి నుండి పిల్లలు ఈ స్కూల్కి వెళ్ళే వరకు, నెక్స్ట్ ఈ స్కూల్ నుంచి ఇంటికి పిల్లలు వచ్చే వరకు ఇది స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామే కాకుండా వీళ్ళకి ఏదైనా విపత్తులు వచ్చినప్పుడు ఎలా ఎట్లాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, నెక్స్ట్ మీ తల్లిదండ్రులకి ఎలా చెప్పాలి, ఆ విషయం పైన అవగాహన కల్పించడానికే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది మేము విజయవాడ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళకి చెప్ చెప్పడం జరుగుతుందని. ఇది మహబూబాబాద్లోనే ఈ హాస్టల్ అనమాట, చిన్నపిల్లలది గిరిజన పాఠశాల. ఇక్కడికి మాకు ఇక్కడ ఈరోజు మాకు ఇక్కడ డీటెయిల్ చేశారు. అంటే ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఇప్పుడు చాలా చెప్పాను నేను, పాముల గురించి చెప్పలేదు. ఈ పాముల గురించి అనేది మేము ప్రతిదీ కూడా అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసినప్పుడు ఈ పిల్లల్నే కాదు, కాలేజీలు ఎనీ టైప్ ఆఫ్ అంటే కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్, నెక్స్ట్ కాలేజీలోట, ఇంజనీరింగ్ కాలేజీలో ఇట్లాంటి దగ్గర మేము ఈ ప్రోగ్రాన్ని మేము చేస్తూ ఉంటాము. అట్లాంటి సందర్భంలో మేము ఏంటంటే అన్నిటి అన్ని రకాల విపత్తులు అంటే ఈ ప్రమాదం జరిగినప్పుడు మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది దీనిపైన అవగాహన కల్పిస్తాము. అదే పాములు పాములు కరిచేటప్పుడు మనము ఎట్లాంటి ఎట్లాంటి అవి ఆ ప్రాబ్లమ్ని ఎలా మనం క్రియల్ చే క్రియల్ క్లియర్ చేయాలి, నెక్స్ట్ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు వన్ బై వన్ బై చెప్తున్నాను. ఎగ్జాంపుల్ పామే కరిచింది. మన దేశం మన ప్రపంచంలో అయితే మూడు వేల తొమ్మిది వందల జాతులు ఉన్నాయి. అదే ఇండియాలో అయితే మినిమం రెండు వందల యాభై జాతుల పాములు ఉన్నాయి. అందులోట మన ఆంధ్రప్రదేశ్లోట తెలంగాణలోట సంబంధించిన నాలుగు పాములు ఏంటంటే విషపూరితమైనవి. రసల్ వైపర్ అంటే రసల్ వైపరు, నెక్స్ట్ కట్లపాము, king cobra, cobra, next రక్తపింజర. ఇవన్నీ కూడాను ఈ విషానికి సంబంధించిన ఇవి కాటు వేస్తే వన్ అవర్ టూ అవర్స్లో మనము చనిపోయే అవకాశం ఉంటుంది. ఈ మధ్యలో మనము హాస్పిటల్కి వెళ్తే బతికే అవకాశం ఉంటుంది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ పాము కరిచేటప్పుడు ఏ పాము అనేది మనకి అవగాహన ఉండాలి. లేదంటే ఫోటో తీసినా పర్వాలేదు, తీయకపోని ఈ జనరేషన్లో అంటే ఈ పాము నాగుపాము అనుకోండి, కరిస్తే విషం విషం ఏంటంటే నాడీ వ్యవస్థ పైన, అంటే మన నాడీ వ్యవస్థ పైన పనిచేస్తుంది. అది న్యూరోటిసిం అనే విషం పేరు అనమాట. నెక్స్ట్ అదే రక్తపింజర అనుకోండి, హి హిమోట్రేషన్ అని హిమోటే హిమోటేషన్ ఈ విషాన్ని పేరు. అదేంటంటే మన రక్త నాడీ వ్యవస్థ పైన అది కూడా పనిచేస్తుంది. అంటే గడ్డ కట్టకుండా రక్తాన్ని అది ఆఫ్ చేసి మనిషి చనిపోవడానికి అవకాశం వేగంగా ఉంటుంది అనమాట. అట్లాంటి సందర్భంలో ఏం చేయాలి? మనము పాము కరిచిన వెంటనే మనము చాలా జాగ్రత్తగా ఉండి ధైర్యంగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధైర్యంగా ఉన్నప్పుడే మనము బతికే అవకాశం. ఫస్ట్ ఏంటంటే పాము కరిచినప్పుడు ముందర చనిపోతామని మనకి ధైర్యం కోల్పోతాము. అలాంటి సందర్భంలో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ పాము కరిచిన వెంటనే ధైర్యంగా ఉండాలి. అని మీద మన దగ్గర పొటాషియం పర్మాంగనేట్ ఉంటే ఆయనతోటి సాఫ్ చేయాలి, లేదంటే సబ్బు ఉంటే సబ్బుతోటి సాఫ్ చేయాలి ఈ హాస్పిటల్కి వెళ్ళిన వరకు. అదే విషం ఉన్న పాము అయితే మనకి ఆ ప్లేసులో ఎర్రగా అయిపోద్ది అదంతా. అంటే పేషెంట్ ఎవరైతే వాళ్ళ కళ్ళు మూసుకుపోతుంటాయి, శ్వాస అందుకోలేరు. వాళ్ళకి ధైర్యం చెప్పి కళ్ళు మూసుకోకుండా వాళ్ళకి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లాంటి సందర్భంలోట వాళ్ళకి విషం తీస్తారు. అలాగా కరిసి నోట్లో నుంచి విషం తీయకూడదు. నెక్స్ట్ కట్ చేయకూడదు అండి. కట్ చేసిన వల్ల బ్లడ్ ఏంటంటే మొత్తం ఒంట్లోటికి పాయిజన్ అయిపోయి ఇంకా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళకి ఎక్కువగా కొంతమంది తాడు కడతారు, అట్లాంటివి కూడా కట్టకూడదు. ఎందుకంటే వాటి నుంచి బ్లడ్ సర్కిల్ అవ్వకుండా అది పోయే అవతల అవయవాలు పోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనము హాస్పిటల్కి వెళ్ళి మనకి ఈ జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వీటికి ఈ ఇంజెక్షన్ ఒకటి దొరుకుతుందండి, ఎక్కడైనా దొరుకుతుంది. యాంటీ వీనం అని ఇంజెక్షన్ దొరుకుతుంది. అది ఇమీడియట్లీ మనం వన్ అవర్ లోపు తీసుకుని వెళ్తే యాంటీ వీనం అని ఇంజెక్షన్ వేస్తారు, మనం బతికే అవకాశం ఉంటుందన్నమాట. ఈ పాముల వల్ల అంటే ఆది ఇప్పుడు గిరిజన ప్రాంతంలో కొండలు అంటూ ఉంటారు కదా, వాళ్ళు కనీసం మన ప్రపంచంలో యాభై వేలకు యాభై వేలకు ఎక్కువగా చనిపోతున్నారు ప్రపంచంలోట. అదే మన దేశంలో చూసుకుంటే చాలామంది అంటే సకాలంలోట వాళ్ళకి చికిత్స అందలేక చాలామంది మన దేశం అంటే గిరిజన ప్రాంతంలో ఉన్న ఎక్కువగా రైతులు వీళ్ళు ఏంటంటే సకాలంలో వీళ్ళకి అవి ఆ సహకారం అందలేక ఇవి ఈ యాంటీ వీనం అనే ఇంజెక్షన్ ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Like.